సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అండి. ఈరోజు ఫామ్లో ఒక మళ్ళా ట్వంటీ డేస్ తర్వాత పొట్టేలను కడగడం జరుగుతుంది. నీళ్ళు ఏం వేస్ట్ చేయట్లేమండి. పొట్టేలను కడిగి ఆ వాటర్ ఈరోజు పొలానికి పెట్టాలనుకున్నాం, ఆ పొలానికే పెడుతున్నాం. కావున ఎవరు ఇబ్బంది పడాకురి.
చాటగానే ఉంది అది.
పోయినసారి వీడియో పెడితే ఈ వాటర్ వేస్ట్ చేస్తున్నారు అన్నారు, దాని గురించి ఏం లేదండి, పొలంలోకి వెళ్ళిపోతున్నాయి. అయిపోగానే మళ్ళీ బంద్ చేస్తాము.
రమేష్ అసలు కోళ్ళని పట్టుకుపోయినట్టు పోతున్నారు అది.
ఇక్కడ మాకు బావులు అవి లేవు కాబట్టి, మేము కాలువలు లేవు కాబట్టి ఇట్లా చేయాల్సి వస్తుంది. కావున ఎవరు ఇబ్బంది, ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఈరోజు ఫామ్లో ఇది ఎర్లీ మార్నింగ్ కడిగి కడగటం జరిగింది. అలాగే కడిగిన తర్వాత మా అంజయ్య కొంచెం సపోర్ట్గా ఉందని అన్నట్టు కొంచెం నేను కూడా కొంచెం గడ్డి కట్ చేయడం జరిగింది. ఇక్కడ అదే కట్ చేస్తున్నా. మనకి చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబమే కదా, అన్ని పనులు చేసినాము, పెద్ద ఇది లెక్క కాదు. అందుకనే కొంచెం సపోర్ట్గా ఉంటుంది అన్నట్టు ఆయనకు ఈరోజు చేయటం జరిగింది.
కింద ఒకటి పడ్డదనా, కింద ఒకటి పడితే అల్లేసినాము వచ్చినాక.
ఎండకు నీళ్ళు కాలుతున్నా అని చెప్పు.
ఈ పైప్ లైన్ ఉంది కదా, ఈ పైప్ లైన్ ఇట్లా తిప్పాక విపరీతంగా ప్రెజర్ వస్తుంది, ఎట్టకాలు కడుక్కోవాలని పరేషాన్ అవుతుర్రు. దీని గురించి ఒకటి ఆలోచించినాం, ఏం చేయాలి ఇంత వస్తుందని చెప్పేస్తే ఈ పైప్ ఉంది కదా, ఈ పైపును కొంచెం కట్ చేసినాం. కట్ చేసి ఆలోచించినాక ఏం చేయాలని చెప్పినాక ఈ పైపుని ఇట్లా కట్ చేసినాం కదా, కట్ చేసినాక దీంట్లో పెట్టినాం ఒట్టినే పెట్టాక ఇప్పుడు పెడితే ప్రశాంతంగా కడుక్కుంటున్నాం అందరం. ఇదే చిన్న టెక్నిక్ అంతే, ఇలా ఏం లేదు. ఈ చిన్న టెక్నికే చూడు. ఇప్పుడు ఇందాకడికి ఇప్పటికి డిఫరెన్స్ చూపిస్తా. ఇందాక ఇట్లా వచ్చేది, ఇబ్బంది పడుతుండే, ఇప్పుడు ఇది పెట్టినాక ఇది పరిస్థితి మంచిగా. ఇది.
సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అండి. ప్లీజ్.